నమస్తే అంకుల్, మీ పేరు?
చెప్పండి. కోలా అశోక్ గీసుకొండ, రైతు రైతు అండి.
ఏం చేస్తుంటారు అంకుల్? రైతు. అంకుల్, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ సీఎంగా ఉన్నప్పటి నుంచి తెలంగాణలో రైతులకి నష్టం ఉందా, లాభం ఉందా?
రైతులకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మాత్రం లాభం అండి.
ఉమ్.
ఒకప్పుడు నేను నేను నా నా పరిస్థితి వరకు నేను చెప్పుకున్నా కానీ ఒకప్పుడు నేను ఒక ఎకరం పండించుకోండి, రెండు వేల పద్నాలుగు వరకు ఒక ఎకరం కూడా వేసి నేను ఎండిపోయింది.
ఉమ్.
ఇప్పుడు తొమ్మిది ఎకరాలు నేను వేయడం జరుగుతుంది.
తొమ్మిది ఎకరాలు.
తొమ్మిది ఎకరాలు నేను పంట, ఎందుకంటే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఒకటి, మిషన్ కాకతీయ పుట్టుకతీత పనులతోని చాలా భూగర్భ జలాలు అంటే ఏంటంటే ఒక ఎనిమిది మీటర్ల, ఒక పది నుంచి పన్నెండు మీ పది పది మీటర్లు పన్నెండు మీటర్ల నుంచి ఇప్పుడు మీటర్కి వచ్చినాయి.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు ముంచుకోవడానికి మనం నిలబడి ముంచుకోవడానికి మంచిగా ఉన్నాయి.
ఉమ్.
ఈ రెండు మాత్రం బెస్ట్ ప్రోగ్రామ్స్.
ఉమ్.
ఒకటి రైతు బంధు, ఒకటి రైతు బీమా.
ఉమ్.
రైతులకు మాత్రం ఈ అన్నిటితోనే రైతు డెవలప్ అవడానికి మాత్రం ఇప్పటి వరకు మాకు రైతులకు మాత్రం హ్యాపీగా ఉన్నామండి.
ఉమ్. ఉమ్. రైతు బీమా ఇవ్వడం వల్ల ఎట్లా అనిపిస్తుంది అంకుల్? ఒక రైతు కుటుంబంలో ఒక రైతు చనిపోయినప్పుడు?
చాలా ఒక కుటుంబము, ఒక కుటుంబ పెద్ద చనిపోయినప్పుడు చాలా ఒక పెద్దన్నగా, ఒక కుటుంబ పెద్దగా వాళ్ళకు ఇక అది చెప్పరాని, అది దాని దాని గురించి మాత్రం చెప్పడానికి మాత్రం మనం అది లేదు.
ఉమ్. ఉమ్.
అది ఎందుకంటే వాళ్ళకి ఆర్థికంగా ఆదుకోవడానికి తక్షణం ఒక పది రోజులల్లో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి అది లేకుండా వాళ్ళ అకౌంట్లో పడు డబ్బులు ఐదు లక్షల రూపాయలు పడదు.
ఉమ్. ఐదు లక్షలు. ఉమ్.
అది చాలా మంచి ప్రోగ్రామ్ అండి.
ఉమ్.
అది నాకైతే చాలా మిషన్ కాకతీయ, మిషన్ ఇది రైతు బీమా, రైతు బంధు, ప్లస్ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ అండి.
ఉమ్. రైతు బంధువు. ఉమ్. ఉమ్.
ఇది రైతులకు మాత్రం చాలా ఉపయోగకరమైన. నేను రైతుగా మాత్రం ఇప్పుడు కొంత మాత్రం నా పిల్లలను చదివించుకుంటున్నా.
ఉమ్.
ఆ ప్రోగ్రామ్స్ చేయబట్టే నేను ఇప్పుడు పంటలు పండించుకుంటున్నా, చదివించుకుంటున్నా పిల్లలు.
ఎందుకంటే అంకుల్ చాలా మంది ఇప్పుడు కారు గుర్తులు కావచ్చు, కారు గుర్తు నుంచి ఇప్పుడు కా- తెల
నాకు కారు గుర్తు ఇది అని కాదు సరే, కేసీఆర్ అంటే ఆయన చేసిన ఒక విధి విధానాలు దానికి రైతుకు మాత్రం చాలా ఉపయోగకరంగా ఉన్నాయండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది
కానీ వేరే పార్టీ వాళ్ళు ఆరు గంటలు మూడు గంటలే రైతులకు సంబంధం.
వాళ్ళు ఏ గంటలు ఇచ్చినా కానీ నేను నేను అనుభవించిన అండి. వేరే వాళ్ళు ఇచ్చినప్పుడు రెండు వేల పదమూడులో కిరణ్ కుమార్ రెడ్డి అప్పుడు మూడు సార్లు మూడు గంటలు ఇచ్చారు.
ఉమ్.
రేట్ తెల్లం దాకా పన్నెండు గంటలకు కూడా నేను పోయి అక్కడ తెల్లం దాకా మొత్తం అక్కడనే పండుకునేదండి.
ఉమ్. ఉమ్.
అది ఎప్పుడు ఎక్కడ గంట ఇచ్చేది తెలియదు. అది ఎప్పుడు నేను రెండు ఎకరాలు వేసినా అప్పుడు ఆ సంవత్సరం మొత్తం ఎండిపోయిందండి, మొత్తం ఎండిపోయిందండి.
మొత్తం ఎండిపోయింది. ఉమ్.
అప్పటి వరకు ఏడు గంటలు అన్నారు, ఏడు గంటలలో రెండు షిఫ్టులు పెట్టేది, అది మూడు గంటలు ఒకసారి, అది ఎప్పుడు ఇచ్చేది తెలియకపోయేది.
ఉమ్. ఉమ్.
నన్ను అది అసలుకే అది మాత్రం అది కాదు. ఇప్పుడు మాత్రం రెండు వేల పద్నాలుగు మాకు పదహారు పదహారు నుంచి వస్తుందండి అంటే నా ఐడియా.
ఉమ్.
అప్పటి నుంచి మాత్రం కరెంటు మాత్రం పుష్కలంగా ఉంటుంది. ఇగో ఇప్పుడు నేను ఇదివరకు దాకా కూడా నేను ఇప్పుడు నీళ్ళు కట్టొచ్చి నా ఇష్టం ఉన్నప్పుడు పో వేసుకుంటున్నా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మళ్ళీ నా ఇష్టం అంటే ఏ పని చేసుకుంటున్నా, పంటలు పండుతున్నాయి. అప్పుడు ఎకరం పండింది, ఇప్పుడు మాత్రం ఎనిమిది ఎకరాలు పండించుకుంటున్నాండి.
ఉమ్. అన్- అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అన్నారు కదా రైతుకి ఇరవై నాలుగు గంటలు అవసరం లేదు అని చెప్పేసి రీసెంట్ గానే అన్నారు
అది ఎవడో అదే వాళ్ళు వ్యవసాయం గురించి తెలియనోడు.
రేవంత్ రెడ్డి అన్నారు, ఎవరో కాదు.
ఆహా, అది ఎవరో అది అది అవగాహన, వ్యవసాయం గురించి అవగాహన లేనోడు, అది అవగాహన వ్యవసాయం చేసినోడు అయితే అన్నారండి. అది అది వ్యవసాయం చేసిన వాళ్ళు మాత్రం, వ్యవసాయం గురించి తెలిసిన వాళ్ళు మాత్రం ఎవరు అది మూర్ఖులు.
ఉమ్. ఉమ్.
అది మూర్ఖులు అంటే అత్యంత మూర్ఖులు అన్నట్టు.
హ్మ్.
అంతేగాని దాని గురించి తెలిసిన వాళ్ళు మాత్రం మూడు గంటలు సరిపోతుంది, నాలుగు గంటలు సరిపోతుంది కాదు.
హ్మ్.
మాకు చా ఇప్పుడు ఈ ఇరవై నాలుగు గంటల కరెంట్ చేయబోతే అంటే రైతుకు వేరే పని చేసుకుంటూ తనకు ఇష్టమైనప్పుడు దాని తన సమయ అనుకూలంగా నీళ్ళు కట్టుకోవడం జరుగుతుంది, సమయానుకూలంగా పని చేసుకోవడం జరుగుతుందండి.
హ్మ్. హ్మ్. ఓకే అంకుల్, ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది ధర్మారెడ్డిది?
చాలా వండర్గా ఉంది అండి.
హ్మ్.
ఇప్పుడు సరే అప్పుడు తట్టెడు మట్టి పోయిన వాళ్ళు కూడా ఇప్పుడు మేము ఎక్కడికి పోయినా కానీ ఇప్పుడు మేము ఇట్లా హ్యాపీగా పోతున్నా అంటే మాత్రం ఎటు చూసిన రోడ్లు డెవలప్ మాత్రం చాలా బాగుందండి.
హ్మ్. హ్మ్. ఇక్కడ ఇప్పటి వరకు ఏమేం చేసిండు?
ఇప్పుడు ఇప్పుడు ఇప్పటి వరకు చేసినాయి అంటే సరే మిషన్ భగీరథ ఒకటి వచ్చేసింది.
అమ్మో! హ్మ్.
రోడ్లు మాత్రం మాకు పుష్కలంగా మొత్తం టోటల్గా మాత్రం చుట్టూ మా విలేజ్ చుట్టూ మొత్తం రోడ్డు అండి.
ఆ! ఆ!
ఇప్పుడు పన్నెండు రోడ్లు పద్నాలుగు రోడ్లు అయినాయి మా విలేజ్ చుట్టూ. అంటే ఎక్కడికి పోయినా కానీ రెండు కిలోమీటర్ విత్ ఇన్ రెండు కిలోమీటర్లతో మొత్తం రోడ్లు ఉన్నాయండి.
హ్మ్. హ్మ్. ఈసారి మళ్ళీ ధర్మారెడ్డి గారు హ్యాట్రిక్ కొట్టబోతున్నారా?
తప్పకుండా అండి, తప్పకుండా, దాంట్లో డౌటే లేదు.
హ్మ్. హ్మ్. డౌటే లేదు ఇంక. హ్మ్.
అది మా ఒపీనియన్. మా రైతులది మాత్రం రైతుల ఒపీనియన్ మాత్రం అంతే.
Thank you uncle.
Thank you.